గౌరవ సభ్యులు నాకు లిఖితపూర్వకంగా ఇచ్చారు. ఆనాటి ప్రభుత్వంలో ఏవైతే కొన్ని ఇళ్లు కట్టి బెనిఫిషరీని ఫైనలైజేషన్ చేయకుండా కొన్ని అసంపూర్తిగా పూర్తయిన వాటిని కంప్లీట్ చేయడం వాటిని కూడా ఉన్నాయని చెప్పారు. వాటికి సంబంధించిన నిధులు కేటాయించాం. ఏవైతే 2 BHKలో కట్టి లేకుంటే అన్కంప్లీటెడ్ అయి ఉన్నాయో వాటన్నిటినీ రాబోయే కొద్ది రోజుల్లోనే అన్కంప్లీట్ అయిన వాటిని కూడా బెనిఫిషరీస్ని poorest of the poor final చేస్తూ కంప్లీట్ అయిన వాటిని కూడా పూరెస్ట్ ఆఫ్ the poor పీపుల్కి ఇచ్చే కార్యక్రమాన్ని ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో చేపట్టడం జరుగుతుంది. అదే రకంగా నిజామాబాద్ రూరల్ అర్బన్కి సంబంధించిన దాంట్లో 3500 హౌజెస్ ఏదైతే ప్రతి నియోజకవర్గానికి తక్కువలో తక్కువ మినిమం 3500 ఇందిరమ్మ ఇళ్ళు ఇచ్చే కార్యక్రమాన్ని వారి నియోజకవర్గానికి సంబంధించిన దాన్ని కూడా పూర్తిగా ఇవ్వటం జరుగుతుందని తమ ద్వారా గౌరవ సభ్యులకు తెలియజేస్తున్నాను అధ్యక్ష.
లక్ష్మారెడ్డి గారు, బి లక్ష్మారెడ్డి గారు.
అధ్యక్ష, 15 నెలల మించి నేను ఎన్నికైన 15 నెలల మించి మంచి అవకాశం నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు. అలాగే కాంగ్రెస్ పార్టీ అధిష్టానం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పెద్దలు జానారెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, డిప్యూటీ సీఎం గారు అందరూ ప్రజాపాలనలో భాగంగా ప్రజలకు సేవ అందించే విధంగా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే మా మిర్యాలగూడ నియోజకవర్గ ప్రజలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మరియు బిఎల్ఆర్ బ్రదర్స్ అందరూ కలిసి నాకు ఈ అవకాశం ఇప్పించి ఏదైతే అసెంబ్లీకి పంపించి నన్ను మిర్యాలగూడ కాన్స్టిట్యూషన్లో ఉన్న డెవలప్మెంట్స్ కానీ వాటికి పరిష్కరించే విధంగా నన్ను ఎన్నుకున్నందుకు ప్రత్యేక పాదాభివందనాలు మా మిర్యాలగూడ నియోజకవర్గ ప్రజలకు తెలియజేస్తూ, అలాగే అధ్యక్ష, మిర్యాలగూడ ఏరియా హాస్పిటల్ 80% బిల్డింగ్ అయింది. దాని 20% ప్లస్ దానికి కావాల్సిన మౌలిక సదుపాయాలు తమరి ద్వారా హెల్త్ మినిస్టర్ గారికి తెలియజేయడం అవుతుంది. అలాగే అధ్యక్ష, మిర్యాలగూడ మున్సిపాలిటీ గ్రేడ్ 1 ఉంది, అది స్పెషల్ గ్రేడ్ చేయాల్సిన బాధ్యత ఉంది. ఎందుకనగా ఇదివరకు ఏదైతే 80,000 90,000 ఉన్నారో ఈరోజు 1,50,000 జనాభా ఉంది. దానికి తోడు కమర్షియల్ ఏరియా పూర్తిగా కమర్షియల్ రైస్ మిల్స్ ఉన్నాయి కాబట్టి దాన్ని స్పెషల్ గ్రేడ్గా చేయవలసిందిగా కోరుతూ, అలాగే అధ్యక్ష, రైస్ మిల్స్ మాకు ఎక్కువ ఉన్నాయి కాబట్టి కరెంటు ప్రాబ్లం పొద్దుగులు వస్తుంది. తమరి ద్వారా మన డిప్యూటీ సీఎం గారికి, హెల్త్ మినిస్టర్ గారికి కరెంటు పోకుండా కరెంటుకి సంబంధించిన అధికారులకి తెలియజేసి ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడవలసిందిగా కోరుతూ, అలాగే అధ్యక్ష, హెల్త్ మినిస్టర్ గారికి అది మన శ్రీనివాసరెడ్డి గారికి గిరిజన ఇళ్ళు అంటే మాకు దగ్గర దగ్గర దామరచర్ల, అడవిదేవరపల్లి కలిపి గిరిజనులు 37,000 మంది ఉన్నారు. వాళ్ళకి ప్రత్యేకంగా ఇందిరమ్మ ఇళ్ళు ప్రత్యేక ప్యాకేజీలు ఇప్పవలసిందిగా కోరుతూ, అలాగే రైతులకి వాటర్ ప్రాబ్లం ఉంది అధ్యక్ష. ఏప్రిల్ 15వ తారీఖు దాకా గౌరవ మన మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి తెలియజేస్తూ, అలాగే దామరచర్ల, అడవిదేవరపల్లిలో గత 10 సంవత్సరాలు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఉడా పట్టాలకి, ఎస్ఎండ్ భూములకి, గవర్నమెంట్ ల్యాండ్స్కి పట్టాలు ఇచ్చారు తప్ప రెగ్యులరైజేషన్ కాలేదు అధ్యక్ష. వాటిని గత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ధరణిలో పెట్టుకొని వాళ్ళ పార్టీ వాళ్ళకి ఇచ్చుకున్నారు తప్ప మిగతా వాళ్ళకి ఎవరికి ఇవ్వకుండా, కనీసం ఇప్పుడు భూమాత వస్తుంది కాబట్టి సంబంధిత మినిస్టర్ గారికి తెలియజేసి అక్కడ అడవిదేవరపల్లి, దామరచర్లలో ఉన్న ల్యాండ్స్ అన్నిటికీ రెగ్యులైజేషన్ చేయవలసిందిగా కోరుతూ, అలాగే అధ్యక్ష దామరచర్ల, అడవిదేవరపల్లిలో మాకు కృష్ణానది పక్కన ఉన్నా కానీ, కృష్ణానది పక్కన ఉన్నా కానీ వాటర్ ప్రాబ్లం ఎక్కువ ఉంది అధ్యక్ష. అది కూడా తమకు తెలియజేయటం అవుతుంది. మాకు దేవస్థానం అంటే వాడపల్లి దేవస్థానం పుణ్యక్షేత్రం ఉంది అధ్యక్ష. దానికి ప్రతి ఒక్కళ్ళు వచ్చి అక్కడ తల్లిదండ్రులు చనిపోయిన వాళ్ళందరూ అక్కడ వచ్చి కర్మకాండాలు చేసుకుంటారు అధ్యక్ష. చాలా పుణ్యక్షేత్రం అధ్యక్ష. అది రెండు తెలుగు రాష్ట్రాలకు ఉపయోగపడుతుంది. దాన్ని తమరి ద్వారా దేవస్థానం మినిస్టర్ గారికి తెలియజేయవలసిందిగా, దాని డెవలప్మెంట్ కోసం ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాల్సిందిగా కోరుతూ, అలాగే అధ్యక్ష మాకు గిరిజన తండాలకైతే మిర్యాలగూడ కాన్స్టిట్యూషన్కి లింక్ రోడ్లు ఎక్కడ లేవు అధ్యక్ష. గత ప్రభుత్వం చేసిన పాలకులు కేవలం వాళ్ళ స్వలాభాల కోసమే చేశారు తప్ప లింక్ రోడ్లు కానీ వేరే రోడ్లు కానీ ఏం చేయకుండా కేవలం వాళ్ళ స్వలాభం చేసేసి వెళ్ళిపోయారు అధ్యక్ష. కనీసం తమరి ద్వారా ఇప్పుడు మన ప్రభుత్వంలోనైనా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష. అలాగే అధ్యక్ష, వాడపల్లి గణేష్పాడు అంటే ఈ దేవస్థానానికి గణేష్పాడికి గతంలో బ్రిడ్జి ఇస్తానన్నారు అధ్యక్ష. ఆ బ్రిడ్జి కూడా రాలేదు అధ్యక్ష. కనీసం ఆ బ్రిడ్జి అని ఇస్తే అవతలకి యువతలకి పోవటానికి ఆ దేవస్థానం డెవలప్మెంట్కి ఉపయోగపడుతుంది అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష, గత ప్రభుత్వంలో యాదాద్రి పవర్ ప్లాంట్ ఏదైతే శాంక్షన్ చేసారో మేము వచ్చిన తర్వాత గత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు దాన్ని అశ్రద్ధతోని దాన్ని ఆపేసినా కానీ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళా దాన్ని పబ్లిక్ హియరింగ్ పెట్టించి ఉద్యోగ అవకాశాలు కొలిసిపోయి R&R వాళ్ళు కానీ ల్యాండ్ లూజర్స్ కానీ మన ఫారెస్ట్ భూమిలో పోగొట్టుకున్న వాళ్ళు కానీ వీళ్ళకి ఎవరికి ఉద్యోగ అవకాశాలు ఇంతవరకు రాలేదు అధ్యక్ష. తమరి ద్వారా డిప్యూటీ సీఎం గారు మొన్న కూడా కలిసిన మేము R&R ప్యాకేజీలు ముందు ఇస్తామని చెప్పినారు. అలాగే తర్వాత ల్యాండ్ లూజర్స్ కూడా ఏది ఏమైనా సరే మా మిర్యాలగూడ కాన్స్టిట్యూషన్ కొద్ది ప్రత్యేక శ్రద్ధలు తీసుకొని డెవలప్మెంట్ చేసుకుని నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అధ్యక్ష ధన్యవాదాలు. Thank you, thank you అధ్యక్ష.
అధ్యక్ష, తమ ద్వారా గౌరవ సభ్యులకి ఏవైతే ఒక 6-7 అంశాలు 6-7 శాఖలకు సంబంధించి అడగటం జరిగింది. తప్పకుండా సంబంధిత మంత్రివర్యులకు అదే రకంగా అధికారులకు కూడా తెలియజేయడం జరుగుద్ది. ముఖ్యంగా నా శాఖకు సంబంధించిన ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన దాంట్లో గిరిజన ప్రాంతంలో ఎక్కువ ఇళ్లు కావాలని అడగటం జరిగింది.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గిరిజన నియోజకవర్గాలు, అదే రకంగా ఎస్సీ నియోజకవర్గాలకు సంబంధించిన అన్ని నియోజకవర్గాలకి రెగ్యులర్గా ఇచ్చే దానికంటే కూడా ఎక్కువగా ఇవ్వాలని గౌరవ ముఖ్యమంత్రి గారు, అదే రకంగా కేబినెట్ కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది అధ్యక్ష. తప్పకుండా గౌరవ సభ్యులు అడిగిన దాని ప్రకారం గిరిజన ప్రాంతంలో ఉన్న వాటికి ఎక్కువగా ఇవ్వటం జరుగుద్ది. అదే రకంగా ఇంకొకటి, ఏదైతే కొన్ని దశాబ్దాలుగా గిరిజన ప్రాంతంలో ప్రభుత్వ స్థలాలు వారి పొజిషన్లో ఉన్నాయి, వారికి పట్టాలు కావాలని అడగటం జరిగింది. తిరుమలగిరి నాగార్జున సాగర్ నియోజకవర్గంలోని తిరుమలగిరి మండలాన్ని ఒక మోడల్ పైలట్ ప్రాజెక్టుగా అక్కడ ఒక 18 గ్రామాలను సేకరించి మాజీ మంత్రివర్యులు పెద్దలు జానారెడ్డి గారి సూచనల మేరకు, స్థానిక అక్కడ శాసనసభ్యులు గారి కోరిక మేరకు దాన్ని పైలట్ ప్రాజెక్టుగా టేక్అవుట్ చేసి ఇప్పటికే యుద్ధ ప్రాతిపదిక మీద ఒక మోడల్గా ఆ మండలాన్ని తిరుమలగిరి మండలంలో ఆ 18 గ్రామాలను చేయడం జరుగుద్ది. అదే పద్ధతిలో భవిష్యత్తులో ఒక మిర్యాలగూడ నియోజకవర్గంలోనే కాదు, ఎక్కడైతే రాష్ట్రంలో ఇటువంటి పరిస్థితులు ఉన్న అన్ని గ్రామాల్లో ప్రభుత్వం చర్యలు తీసుకోవడం జరుగుద్ది అధ్యక్ష. Thank you.
Mallareddy Rangareddy గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, ఇబ్రాహీంపట్నంలో ఉన్నటువంటి ప్రభుత్వ హాస్పిటల్ అధ్యక్ష, గడిచిన ప్రభుత్వంలో మహిళలను కుటుంబ నియంత్రణ ఆపరేషన్లను కింద నేల మీద పడుకోబెట్టి ఆపరేషన్లు చేసినటువంటి దుస్థితి ఇబ్రాహీంపట్నంలో ఉండే అధ్యక్ష. నేను మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళినా ఈ పరిస్థితిని మార్చకపోతే చాలా ఇబ్బందిగా ఉంది. అక్కడ మనమే అక్కడ పోయినాం, అప్పుడున్నటువంటి ప్రభుత్వం చేయలేదు, ఇప్పుడు చేయాలని మంత్రి గారికి చెప్పినప్పుడు మరి నిధులు మరి ఉన్నాయో లేదో నాకు తెలియదు, టైం పడుతుందని చెప్పిండు. అందుకే వెంటనే ఆ హాస్పిటల్లో ఆ రోజు ఇప్పటి ముఖ్యమంత్రి, అప్పటి పిసిసి అధ్యక్షులు కూడా ఆ రోజు వాళ్ళని పరామర్శించడానికి వచ్చినారు. ఆ రోజే చెప్పినాం అధ్యక్ష, మనం రంగారెడ్డి జిల్లాలో ఉమ్మడి రాష్ట్రంలో మీరు మంత్రిగా ఉన్నారు, కానీ ఉన్న డబ్బులన్నీ మన దగ్గరే ఉన్నాయి. రంగారెడ్డి జిల్లాలో ఉన్న భూములన్నీ ప్రైవేటు వ్యక్తులకు అప్పజెప్పినారు. అందులో మీకు ఉదాహరణ చెప్తా అధ్యక్ష, 300 సర్వే నెంబర్ కొంగర కలాన్ కరెక్ట్గా రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ ముందు 2.5 సంవత్సరాల క్రితం ఒక ప్రైవేటు వ్యక్తికి, అందులో ఉండే ఒక శాసన సభ్యునికి సంబంధించి 300 ఎకరాల 300 సర్వే నెంబర్ను 95 ఎకరాల అధ్యక్ష, దాదాపు 2000 కోట్ల రూపాయలను దారాదత్తం చేసిండ్రు. కానీ రంగారెడ్డి జిల్లా దీపం కింద చీకటిలాగా వచ్చే డబ్బంతా రంగారెడ్డి జిల్లాలోనే వస్తుంది, కానీ రంగారెడ్డి జిల్లాకు అన్యాయం జరుగుతుంది. ఆ రోజున్న మంత్రులు మాట్లాడలేదు. ఆ రోజు ముగ్గురు మంత్రులున్నారు రంగారెడ్డి జిల్లాలో, ఒక్కరోజు కూడా మాట్లాడకుండా జిల్లా భూములు అమ్ముతుంటే అడగలేదు, జిల్లాలో ఉండేటువంటి అభివృద్ధిని అడగలేదు. కానీ ఈ రోజున్న అధ్యక్ష, మీరు అక్కడ అధ్యక్ష స్థానంలో ఉన్నారు, మేము శాసనసభ్యులుగా ఉన్నాము. ఉన్నటువంటి ఎవరైతే ఇల్లీగల్గా ఇచ్చిన భూములు ఉన్నాయో మీకు ఒక లిస్టు పంపిస్తా అధ్యక్ష. వాని ద్వారా రంగారెడ్డి జిల్లాలో ఉండేటువంటి భూములను కబ్జా పెట్టినటువంటి, అమ్ముకున్నటువంటి, ప్రభుత్వ భూములను దారాదత్తం చేసినటువంటి డబ్బులన్నీ, భూములన్నీ తీసుకోండి. కావాలంటే ఆ డబ్బుతో కనీసం జిల్లా మీకు తెలుసు అధ్యక్ష, తాండూరులో, ఇబ్రాహీంపట్నంలో, మీ నియోజకవర్గంలో, అదేవిధంగా పరిగిలో ఎంత అధ్వానంగా ఈరోజు పేదరికం ఉందో, కానీ మన జిల్లాలో ఉండేటువంటి సంపదను కనీసం మనలకు అభివృద్ధి చేయడానికి నోచుకోలేదు అధ్యక్ష. కనీసం మీరు ఇప్పుడైనా సరే, రెవెన్యూ మంత్రి గారు ఇక్కడే ఉన్నారు, నేను చాలా సందర్భాల్లో చెప్తున్నా, మీరు రంగారెడ్డి జిల్లాలో అన్యాకృతమైనటువంటి భూములన్నిటిని మీరు సర్వే నెంబర్ 22/Aలో ఏమేమి ఉండనో ఆ రోజు అన్ని భూములను మీరు రివ్యూ చేయండి. రివ్యూ చేసి మాకు రంగారెడ్డి జిల్లాలో అన్యాకృతమైనటువంటి భూముల ద్వారా రంగారెడ్డి జిల్లాను అభివృద్ధి చేస్తూనే మిగతా భూములకు కూడా మీరు అభివృద్ధి చేస్తే మాకేం అబ్జెక్షన్ లేదు. ఎందుకంటే ఉన్న డబ్బులన్నీ తీసుకెళ్లి రంగారెడ్డిలోకి వెళ్ళి వేరే కాన్స్టిట్యున్సీలలో గతంలో పెట్టుకున్నారు అధ్యక్ష, మారుమూల గ్రామాల్లో పెట్టారు అధ్యక్ష, కానీ రంగారెడ్డి జిల్లాలో మాత్రం పెట్టలేదు. ఈరోజు వచ్చే ఆదాయం ఎక్కడొస్తుంది? రంగారెడ్డి జిల్లాలో వస్తుంది. మీరేమక్కడ కూర్చొని అడగలేని పరిస్థితులు ఉన్నారు. మేమేమో అడగాలంటే మాకు మీరు అవకాశం ఇస్తలేరు. ఈరోజు ఇచ్చిండ్రు అధ్యక్ష, thank you. ఎందుకంటే జిల్లాలో ఉండేటువంటి సమస్యలు చాలా ఉన్నాయి కాబట్టి అభివృద్ధికి మారు పేరు రంగారెడ్డి జిల్లా అయినాకనే మిగతా జిల్లాలకు డబ్బులు ఇస్తే మేము సంతోషపడతాం. కానీ మా డబ్బులన్నీ తీసుకెళ్లి కరీంనగర్లోనో లేకపోతే అప్పుడున్న మంత్రులు ఉన్న జాగాల్లో పెట్టుకున్నారు. ఇప్పుడు కూడా అది జరగొద్దు, ఎందుకంటే ఇక్కడ మంత్రే లేడు, ఎవరు అడిగే పరిస్థితి లేదు. కాబట్టి అరే జర వెయిట్ చేయండి, వెయిట్ చేయండి, వస్తుంది అది కూడా.
రంగారెడ్డి గారు, రంగారెడ్డి గారు, రంగారెడ్డి గారు,
అవి వచ్చినాక మొత్తం రంగారెడ్డికి వచ్చినాక అవి కూడా బయటకు వస్తాయి కదా.
రంగారెడ్డి గారు,
అందుకే
రంగారెడ్డి గారు, క్లోజ్ చేయండి, క్లోజ్ చేసేసి
అధ్యక్ష నేను అడిగేది ఏంటంటే అధ్యక్ష, అన్యాయం చేస్తే ప్రజలు అర్థం చేసుకుంటారు అధ్యక్ష. మనమేమో అనుకుంటున్నాం కానీ మీరు ఎక్కడ కూర్చుండ్రు, నేను ఇక్కడ కూర్చున్నా, కానీ ప్రజలు ఇంత మంచి అవకాశం మేము ఇచ్చి పంపిస్తే మా గురించి మాట్లాడకుండా కబ్జా పెట్టిన తీయకుండా ఎందుకు ఊరుకుంటున్నారని మమ్మల్ని అడుగుతున్నారు అధ్యక్ష. అందుకోసం మీ ద్వారా అడుగుతున్నా నేను, రంగారెడ్డి జిల్లాకు ఉన్నటువంటి అన్నిటిని కూడా మీరు రివ్యూ చేయండి. ఎవరు ఎక్కడ ఎక్కడ తీసుకున్నా, ప్రభుత్వ భూములను ఎక్కడ కబ్జాలు చేసినా అన్నిటిని రివ్యూ చేసి ప్రభుత్వానికి ఉంటే ప్రభుత్వం దగ్గర ఉండాలి, లేదా ప్రజలకు పంచిపెట్టాలి. కానీ మధ్యలో ఉండేటువంటి దళారులు తీసుకొని వ్యాపారం, రియల్ ఎస్టేట్ చేసిన వ్యాపారుల దగ్గర తప్పకుండా తీసుకొని తీరాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే ఇది ఒక పెద్ద ఉద్యమం వస్తుంది అధ్యక్ష రంగారెడ్డి జిల్లాలో. మీరు అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఎవరు తీసుకున్నా తప్పే, ఎవరు చేసినా తప్పే.
కంక్లూడ్ చేయండి,
ఇప్పుడు నేను ఒక్కటే అడుగుతున్నా, మీరు 2014 నుంచి మొన్న ప్రభుత్వం చెప్పింది చాలా క్లియర్గా. ఆ రోజు మన డిప్యూటీ ముఖ్యమంత్రి గారు ఆ రోజు పాదయాత్ర చేస్తున్నప్పుడు అందరూ ఆ విషయాలన్నీ కూడా ఆ రోజు మన డిప్యూటీ సీఎం గారికి చెప్పిండ్రు.
కంక్లూడ్ చేయండి.
ఆగండి
రంగారెడ్డి గారు, రంగారెడ్డి గారు, రంగారెడ్డి గారు,
ఆగండి చెప్తాం, వాపస్ ఇస్తామో ఏం చేస్తామో మా మంత్రి గారు చెప్తారు. నేను ఏమంటున్నానంటే అధ్యక్ష, నేను ఒక్కటి అధ్యక్ష, ఇది చాలా సీరియస్ ఇష్యూ, మీరు ఒక్కటి అర్థం చేసుకోండి అధ్యక్ష.
ఇక్కడ చైర్తో మాట్లాడుతూ కంక్లూడ్ చేయండి, కంక్లూడ్ చేయండి, కంక్లూడ్ చేయండి, కంక్లూడ్ చేయండి.
సార్ మాకు అవకాశమే రాలేదు, వచ్చినప్పుడు జిల్లా గురించి చెప్తున్నాం, నా స్వార్థం గురించి నా నియోజకవర్గం కాదు జిల్లా మొత్తం చెప్తున్నా నేను.
ఇది
అందుకోసం నేను ఒక్కటే అడుగుతున్నా అధ్యక్ష, రంగారెడ్డి జిల్లాలో అభివృద్ధి చేసి మీరు రంగారెడ్డి జిల్లాకు అన్యాకృతమైనటువంటి భూములను మీరు రివ్యూ చేపించి అక్కడ ఉండేటువంటి ఒక్కొక్క సర్వే నెంబర్ను పక్కకు పెట్టుకొని ఆ రోజు మన డిప్యూటీ సీఎం గారు ఆ రోజు చెప్పింది కూడా మీరు అన్నిటి మీద రివ్యూ చేయండి. రివ్యూ చేసి తప్పకుండా అక్కడ జరిగినటువంటి అన్యాయాన్ని అరికట్టమని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. అదేవిధంగా మాకు ఇంకొక ఇష్యూ ఉంది అధ్యక్ష, తురుకయంజాల్ చెరువు అధ్యక్ష, ఒకటి 600 ఎకరాలు ఉంది అధ్యక్ష. నడి రోడ్లకెళ్ళి మట్టి ఓపించి రియల్ ఎస్టేట్ సెంటర్ రోడ్లు వేసిన అధ్యక్ష, మధ్యలోకెళ్ళి ఆ చెరువులో మీరు చూస్తే, నేను హైదరాబాద్లో కూడా మొన్న చెప్పినాను అధ్యక్ష, మధ్యలోకెళ్ళి ఆ రోజు మంత్రులు ఉన్నారు, అప్పుడు ప్రభుత్వం ఉంది, మరి మధ్యలోకెళ్ళి వేస్తుంటే ఆ రోజు మరి ఏం చేసింది అధ్యక్ష? తప్పు కదా అధ్యక్ష. అందుకే ఇప్పుడైనా సరే మన మంత్రి గారు అది చొరవ తీసుకొని చెరువు మధ్యలో వేసినటువంటి వేల లారీల మట్టి నింపిన అధ్యక్ష, చెరువు మధ్యలో నుండి అది వెంటనే ఎన్ని రోజుల్లో తీసేస్తారో అది కూడా మంత్రి గారిని చెప్పమని మీ ద్వారా అడుగుతున్నా అధ్యక్ష.
మినిస్టర్ గారు, మినిస్టర్ గారు,
అధ్యక్ష, తమరి ద్వారా గౌరవ సభ్యులు ఏదైతే కొన్ని అంశాలు లేవనెత్తారు, నా శాఖకు సంబంధించిన దాంట్లో ప్రభుత్వ స్థలాలు గత ప్రభుత్వంలో అన్యాక్రాంతమైన విషయంలో, అదే రకంగా చెరువులో మట్టి పోసి ఇల్లీగల్గా ఒక రోడ్డు ఫార్మేషన్ చేశారని కొన్ని అంశాలు చెప్పడం జరిగింది. తప్పకుండా ఏవైతే ఏ సర్వే నెంబర్లోనైతే అన్యాక్రాంతాలు అయ్యాయని చెప్తున్నారో వాటన్నిటినీ పునఃపరిశీలించి తప్పకుండా ప్రభుత్వ స్థలాలు ఏవైతే ఉన్నాయో అవి ప్రభుత్వం టేక్ ఓవర్ చేయటం జరుగుద్దని, వాటితో పాటు ఏదైతే చెరువులో మట్టి పోసారంటున్నారో తప్పకుండా దానికి సంబంధించిన విషయాల్లో కూడా పూర్తి వివరాలు సేకరించి అది ఇల్లీగల్గా జరిగి ఉంటే మటుకు దాని మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుద్ది అధ్యక్ష. అదే రకంగా ఇవి కాకుండా మిగిలిన కొన్ని అంశాలు గౌరవ సభ్యులు చెప్పడం జరిగింది. సంబంధిత సహచర మంత్రివర్యులకు, అధికారులకు కూడా వాటిని కమ్యూనికేట్ చేయడం జరుగుద్దని తమరి ద్వారా సభ్యులకు తెలియజేస్తున్నాను అధ్యక్ష.
దొంతి మాధవరెడ్డి గారు.
అధ్యక్ష, లాస్ట్కే మా నియోజకవర్గంలో 3 సమస్యలు ఉన్నాయి అధ్యక్ష. మంచినీళ్ళకు సంబంధించి మిషన్ భగీరథ నీళ్లు సరిపోనిస్తామని చెప్పి ఆ రోజు ఆ యొక్క పథకాన్ని అమలు చేసిన నేపథ్యంలో నీళ్లు అందుతలేవు. నా నియోజకవర్గంలో డీ ఫ్లోరైడ్ స్కీమ్లో ఒక రిజర్వాయర్ నిర్మాణం చేసినాము. 2005-6లో ప్రారంభించాము. ఈ యొక్క మిషన్ భగీరథ వచ్చిన తర్వాత దాన్ని నిలుపుదల చేసినారు. మా యొక్క పట్టణానికి, నర్సంపేట మండలానికి సంబంధించి సుమారు 60 నుంచి 70 వేల మంది జన సాంద్రత ఉంది. ఆ యొక్క ఆవాస ఇండ్లకి నీళ్లు 2 సంవత్సరాలకు సరిపోయే విధంగా నీటి సామర్థ్యం ఉంది అధ్యక్ష. దానికి ప్రతిపాదనలు పంపించాము. డిప్యూటీ సీఎం గారు దానికి ఆమోదించినారు. పంచాయతీరాజ్ శాఖ దగ్గర అది పెండింగ్ ఉంది 3 మాసాల నుంచి. ఎందుకంటే ఇది వేసవి కాలంలో నీళ్లు ఇచ్చడానికి వెసులుబాటు ఉంది కాబట్టి, అవకాశం ఉంది కాబట్టి వెంటనే అది ఆమోదించి ఆ పనులు జరిపించి ఆ యొక్క నీటి ఎద్దడిని నివారించాలని చెప్పి మొదటి సమస్య వారిని కోరుతా ఉన్నాను అధ్యక్ష. రెండోది, ఇందిరమ్మ ఇండ్ల పైన ఏదైతే ఇండ్లు నిర్మాణం చేస్తూ ఉన్నాం, కరెంటు వైర్లు ఉన్నాయి అధ్యక్ష. ఈ మధ్యలో 6 మండలాల్లో ఇండ్లు ఒక 600 ఇండ్లకి ముగ్గులు పోసాము. ఒక 30-40 ఇండ్ల పైన ఏవైతే వైర్లు వచ్చినాయి, ఆ ఒక వైర్లను తొలగించడానికి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో నిధులు లేవు. నియోజకవర్గ పరిధి శాసనసభ నిధుల నుంచి కానీ, స్పెషల్ డెవలప్మెంట్ నిధుల నుంచి కానీ ఇవ్వమని చెప్పి కోరుతా ఉన్నారు. ఏదైతే మా రెవెన్యూ మినిస్టర్ గారు వారి యొక్క నియోజకవర్గంలో సుమారు 8 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వాళ్ళన్నీ కూడా తొలగించి ఆ యొక్క సౌకర్యాన్ని వాళ్ళు చేసుకున్నారు. అదే తరహాలో మా దగ్గర కూడా ఆ యొక్క పథకాన్ని అమలు చేసి అవి తొలగించి ఆ యొక్క సౌకర్యం కల్పించామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష.
చాలు.
మంచినీళ్ళు యొక్క ఎలక్ట్రిసిటీతో పాటు చివరిగా సాగునీరు, నా దగ్గర పాకాల చెరువు సుమారు 30,000 ఎకరాలకి నీళ్లు అందుతూ ఉన్నాయి. గత 30 సంవత్సరాల నుంచి ఖరీఫ్ అండ్ రబీ రెండు పంటలు పండుతూ ఉన్నాయి. ఏదైతే ఆ యొక్క చివరి ఆయకట్టుకి నీళ్లు పోయడానికి కాలువల మరమ్మతుకి అంచనాలు తయారు చేసి పంపించాము. ఇరిగేషన్ శాఖ దగ్గర ఆ యొక్క పెండింగ్ ఉంది. ఎందుకంటే ఇది సీజన్ వేసవి కాలంలో మంజూరు ఇచ్చినట్టయితే తూముల నుంచి 2 తూముల నుంచి 3-4 వేల ఎకరాలకి సాగునీరు అందించే నీరు వృధా అయిపోతా ఉంది. కాబట్టి ఈ యొక్క వేసవి కాలంలో ఆ యొక్క తూములని మరమ్మతు చేయించి చివరి ఆయకట్టుకు నీళ్లు అందించే అవకాశం కల్పించమని చెప్పి ఈ యొక్క 3 సమస్యల్ని పరిష్కరించాలని చెప్పి మీ ద్వారా సంబంధిత శాఖ మంత్రులకి మనవి చేస్తా ఉన్నాను అధ్యక్ష.
మంత్రి గారు, మంత్రి గారు,
thank you, నమస్కారం.
అధ్యక్ష, తమ ద్వారా గౌరవ సభ్యులు ఏవైతే 3 అంశాలు లేవనెత్తారో తప్పకుండా సంబంధిత మంత్రివర్యులకి అదే రకంగా అధికారులకు కూడా కమ్యూనికేషన్ చేయటం జరుగుద్ది. ప్రధానంగా ఏదైతే ఇళ్ల మీద హైటెన్షన్ లైన్స్, అది 11 kV కానివ్వండి, 33 kV lines కానివ్వండి, ఏవైతే ఉన్నాయో అది ఎప్పుడో ఆ లైన్స్ వేసే నాడు అక్కడ డెవలప్మెంట్ రాని పరిస్థితుల్లో ఆ ఉన్న ప్రాంతంలో ఇప్పుడు హౌసింగ్, ఆ విలేజ్ డెవలప్, ఆ టౌన్ డెవలప్ జరిగినప్పుడు అక్కడ దాకా స్ప్రెడ్ అయింది. తప్పకుండా గౌరవ సభ్యులు ఏదైతే తమరి ద్వారా ప్రభుత్వాన్ని అడిగారో దాన్ని పరిశీలించి సంబంధిత మంత్రివర్యులకి కమ్యూనికేట్ చేయడం జరుగుద్ది అధ్యక్ష.
రాజగోపాల్ రెడ్డి గారు తర్వాత నెక్స్ట్ డే మాట్లాడండి. రాజగోపాల్ రెడ్డి గారు మాట్లాడండి.
అధ్యక్ష, చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు కూర్చోండి ప్రభాకర్ ఒక్క నిమిషం. మీ అందరికీ తెలుసు అధ్యక్ష, మునుగోడు నియోజకవర్గంలో ముందే fluoride water, world highest fluoride. మన తెలంగాణ కాదు, ఆంధ్రప్రదేశ్ కాదు, దేశంలో కాదు, ప్రపంచంలోనే అత్యధిక ఫ్లోరైడ్ ఉన్న ప్రాంతం మునుగోడు నియోజకవర్గం. అందులో ఈ సమ్మర్లో అధ్యక్ష సడన్గా వాటర్ టేబుల్ పడిపోవడం వల్ల యాదాద్రి నల్గొండ జిల్లాల చౌటుప్పల్ నారాయణపూర్ మండలాల్లో నేను కలెక్టర్ గారితో మాట్లాడుతూ విపరీతంగా డౌన్ అయిపోయి సడన్గా రైతులతో పాటు ఎలాగో పంటలు ఎండిపోతున్నాయి, రైతులు ఇబ్బంది పడుతున్నారు, కానీ తాగేటందుకు కూడా నీళ్ళ ప్రాబ్లం. అయితే అప్పుడు మనం గత ప్రభుత్వంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా ఇంటింటికి నల్లా అని చెప్పి మిషన్ భగీరథ పథకం తీసుకొచ్చి 50,000 కోట్ల అప్పు తీసుకొచ్చి ఆ పథకానికి పైలాన్ ఎక్కడేసిండంటే రాష్ట్రానికి సంబంధించిన పైలాను చౌటుప్పల పట్టణంలోనే పెద్ద పైలాను కట్టిండు మిషన్ భగీరథది. దురదృష్టం ఏంటంటే పైలాను కట్టిన పట్టణంలోనే మంచినీళ్ళు లేవు. చౌటుప్పల కాడ మీరు ఎవరినైనా తెలవండి, ఎంక్వైరీ చేయండి, ఏ డిపార్ట్మెంట్ ఎక్కడ డిపార్ట్మెంట్ చౌటుప్పల పట్టణంలో ఎంతమంది నివసిస్తుండ్రు, ఎన్ని గంటలు మంచినీళ్ళు వస్తున్నాయి, మరి ఈ మిషన్ భగీరథ పథకం ద్వారా నిజంగా పేదలకు కానీ మధ్యతరగతి వాళ్ళకి ఇళ్లకు నీళ్ళు వస్తున్నాయని ఒకసారి తెలుసుకోండి. దురదృష్టం ఏంటంటే వేల కోట్ల రూపాయలు అప్పు తెచ్చిన ధనం కాంట్రాక్టర్ చేతికి పైపుల కాంట్రాక్టర్ చేతికి పోయినా కానీ నిజంగా పర్పస్ మాత్రం నిజంగా మిషన్ భగీరథ పర్పస్ మాత్రం నిజంగా మనకు అది ప్రాక్టికల్గా అది మనకు అందలేదు. అధ్యక్ష, మీ ద్వారా ప్రభుత్వాన్ని సంబంధిత మంత్రి గారిని కోరుకునేది ఏంటంటే సమ్మర్ టైం చాలా 1 మినిట్ బాధాకరమైన విషయం.
కన్క్లూడ్ చేయండి,
ఎందుకంటే చౌటుప్పల్ అనేది మీకు తెలుసు కదా అధ్యక్ష, నేషనల్ హైవే మీద ఉన్నది, విజయవాడ హైవే మీద, అవుటర్ రింగ్ రోడ్ దగ్గర, దాని పక్కనే industrial park. Day by day అక్కడ బాధ ఏంటంటే అధ్యక్ష, 2011 సెన్సెస్ ప్రకారంగా పాపులేషన్ ని కన్సిడరేషన్ తీసుకొని వాటర్ సప్లైకి ప్రణాళికలు చేసిండు, వాటర్ శాంక్షన్ చేసిండ్రు. కానీ అక్కడ ఇండస్ట్రీస్ వల్ల ఏంటంటే అనాథరైజ్డ్గా కనీసము 1 లక్ష మంది చౌటుప్పల పట్టణంలో ఉంటుంది. కానీ అదే లెక్కల ప్రకారం ఎంత 10,000 మందో 20,000 మందో జనాభా లెక్కలు కట్టేసి అంతే ఉందనుకుంటా. కానీ because of industries there are so many people living.
conclude చేయండి please please please.
అందుకనే ఏమంటారు అధ్యక్ష, ఈ వెంటనే ప్రభుత్వం సంబంధిత మంత్రి గారు తక్షణమే ఎమర్జెన్సీ కింద టేకప్ చేసి డ్రింకింగ్ వాటరు చౌటుప్పలతో పాటు మునుగోడు నియోజకవర్గం ఫ్లోరైడ్ ఎఫెక్టెడ్ కాబట్టి ఎక్కడైతే సఫిషియంట్ వాటర్ డ్రింకింగ్ వాటర్ రావట్లేదో వెంటనే ప్రణాళికలు చేసి అధికారులకు చెప్పేసి వాటర్ సమస్య తీరేటట్టు మీ ద్వారా మంత్రి గారికి ఆదేశాలు ఇవ్వాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను.
Minister గారు,
Thank you అధ్యక్ష.
అధ్యక్ష, గౌరవ సభ్యులు ఏదైతే ఈ సభలో ప్రస్తావించారో ఆ మునుగోడు నియోజకవర్గానికి ఎక్కడైతే మిషన్ భగీరథ పైలాన్ కట్టిన పట్టణానికోనే మంచినీళ్ళు లేవని చెప్పారో, రాష్ట్ర వ్యాప్తంగా ఈ వేసవి కాలంలో మంచినీటి సమస్యని ఉత్పన్నం కాకుండా ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని ఇప్పటికే గౌరవ ముఖ్యమంత్రి గారు అన్ని జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు ఇవ్వడంతో పాటు గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు, ఫైనాన్స్ మంత్రి గారు కూడా కొన్ని నిధులు కూడా ఇవ్వటం జరిగింది. తాగునీటికి ఈ వేసవి కాలంలో రాష్ట్రంలో ఎక్కడా ఎద్దడి లేకుండా, ఇబ్బంది లేకుండా ఉండే విధంగా ప్రభుత్వం ఇప్పటికే చర్యలు తీసుకుంది. గౌరవ సభ్యులు చెప్పిన దాన్ని కూడా ప్రత్యేకంగా కూడా పరిగణనలోకి తీసుకోవడం జరుగుద్ది అధ్యక్ష.
0 hour is over.
వాయిదా ప్రతిపాదన శ్రీ ఏలేటి మహేశ్వరరెడ్డి విద్యార్థులకు ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిలను చెల్లించాలని కోరుతూ ఇచ్చిన వాయిదా ప్రతిపాదనను తిరస్కరించడమైనది. శ్రీ కూనమనేని సాంబశివరావు గారు రాష్ట్రంలో సాగునీరు అందక ఎండిపోయిన రైతుల పంటలకు నష్టపరిహారం చెల్లించాలని మరియు భూగర్భ జలాలు పెంచడానికి చర్యలు చేపట్టాలని కోరుతూ ఇచ్చిన వాయిదా ప్రతిపాదన తిరస్కరించడమైనది. Tea break for 15 minutes.